మెగాస్టార్ చిరంజీవి ఇటీవల ఓ బ్లడ్ డొనేషన్ క్యాంపు సందర్భంగా చేసిన కామెంట్స్ వివాదాస్పదంగా మారాయి. రాజకీయాలకు దూరంగా ఉన్నా సరే ఓ పొలిటీషియన్ అకారణంగా తనపై అవాకులు చెవాకులు పేలాడని అన్నారు చిరంజీవి. చిరు స్టేజ్ పై ఆ వ్యక్తి పేరు ప్రస్తావించినప్పటికీ సిపిఐ నారాయణను ఉద్దేశించే చిరు ఆ వ్యాఖ్యలు చేశారనే విషయం అందరికీ అర్థమైంది. అయితే దీనిపై నారాయణ తాజాగా స్పందిస్తూ చిరంజీవిపై షాకింగ్ కామెంట్స్ చేశారు. రాజకీయాల్లో ఆరోపణలు సహజమని, మాట్లాడే ముందు ఆయన కామన్ సెన్స్ తో మాట్లాడాలని కోరారు. తన వ్యాఖ్యలపై అప్పుడే క్షమాపణలు చెప్పానని, దాన్ని ఇప్పుడు వైరల్ చేసి మాట్లాడటం సరికాదని హితవు పలికారు నారాయణ. నేను చిరంజీవిపై గతంలో కామెంట్స్ చేసింది వాస్తవమే, అది కరెక్ట్ కాదని నా మాటలను అప్పుడే నేను వెనక్కి తీసుకున్నాను. నేను చేసిన వ్యాఖ్యలు తప్పు అని క్షమాపణలు చెప్పాను. కానీ మళ్లీ ఇప్పుడు ఆ వీడియోని వైరల్ చేసుకుంటూ మాట్లాడుతున్నారు. ఇది సరికాదు. ఆయనకు కామన్ సెన్స్ ఉంటే ఇలాంటివి ప్రోత్సహించరు. ఇది మంచి పద్ధతి కాదు. ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నా. సారీ చెప్పి పరిష్కారమైన తరువాత పాత వీడియోని వైరల్ చేయడం వారి నైతికతకే వదిలేస్తున్నానని నారాయణ అన్నారు. ఇక టాలీవుడ్లో సినీ కార్మికుల సమస్యలు, ఇండస్ట్రీలో పరిస్థితుల గురించి చర్చించడానికి ఇటీవల పలువురు నిర్మాతలు చిరంజీవిని కలిసిన సంగతి తెలిసిందే. దీనిపై నారాయణ మాట్లాడుతూ కార్మికుల సమస్యపై నిర్మాతలు చిరంజీవితో భేటీ అవ్వడం అంటే పులికి మేకను అప్పగించినట్లే అని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇండస్ట్రీలో వాళ్ల అజమాయిషీ కొనసాగుతున్నప్పుడు వాళ్లకే ఈ బాధ్యత అప్పగించడం సరికాదు. కార్మిక వర్గానికి పనిచేసే సంఘాలు చాలా ఉన్నాయి. వాళ్లతో చర్చించి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి. కానీ చిరంజీవి దగ్గరకు ఎందుకు వెళ్లారు అని నారాయణ ప్రశ్నించారు.